నమస్తే మేడం. ఆ రోజు మీరు చెప్పిన మాటలు, గో సంరక్షణ చేయాలన్న మాటలు నన్ను ప్రభావితం చేసినాయి. అప్పటి నుంచి ఓ మన మా మామిడి తోటలో షెడ్ వేసుకొని ఒక మూడు ఆవులను తీసుకొని పెంచుతున్నాను. ఇక్కడ మామిడి తోట ఉంది, మామిడి తోటలో మేస్తాయి. మనకి ఇక్కడ వరి కూడా ఉంది. ఇది కొత్త షెడ్ కన్స్ట్రక్షన్ చేసిన.
నమస్తే ఫ్రెండ్స్, విన్నారా ప్రసాద్ గారి మాటలు? ప్రసాద్ ఒక press reporter, Eenadu press reporter అనమాట. నాకు రీసెంట్గా కాల్ చేసి రైతులు ప్రకృతి వ్యవసాయం చేసుకుంటా అంటున్నారు, మీరు ఆవులు ఇస్తారా మేడం అని అడిగాడు. నేను ఆవులు ఇవ్వరు, కొనుక్కోవాలి. ఎందుకనంటే దాన్ని గౌరవం ఇచ్చి కొనుక్కున్నప్పుడే దాన్ని చక్కగా పెంచుకుంటారు.
పొద్దునకి వచ్చినాయి మూడు.
తర్వాత ఈ ఆవుల వల్ల ఉపయోగం ఏంటి, చాలాసేపు లాంగ్ డిస్కషన్ జరిగిందనమాట. ఈ అడిగే విధానం, అడుక్కునే విధానం మానేయాలి, విలువ ఇచ్చి కొనుక్కోవాలని చెప్పాను. నిజంగా మళ్ళీ ఇంకొక మాట కూడా చెప్పాను, మనం చేసి చెప్పాలి అనేసి. ఎంత ఆనందంగా ఉందో ఈరోజు ప్రసాద్ మూడు గోవులను కొనుక్కొని పెంచగలుగుతున్నాడు. మరి మనం కూడా పెంచగలం కదా ఫ్రెండ్స్.